కంబైన్డ్ స్టేట్లో కూడా మంత్రిగా పనిచేసి మరి ఇప్పుడు కీలకమైన హౌసింగ్ అలాగే ఐఎన్పిఆర్ మంత్రిగా ఉన్న మా సోదరులు పార్థసారథి గారు నిన్న విశాఖ పర్యటన రావటం, ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాకరంగా చేపట్టిన ఈ హౌసింగ్ సంబంధించిన ప్రాజెక్టులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించడం, దానికి సంబంధించి సలహాలు సూచనలు ఇచ్చిన తర్వాత ఈరోజు పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెడదామని చెప్పి చెప్పడం, దానికి ఆయన ప్రత్యేకంగా రావటం, ఆయనకి స్వాగతం పలుకుతూ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎలాగో మన ముఖ్య అతిథి గారు మాట్లాడతారు. ఆయన మాట్లాడే ముందు ఒక టూ త్రీ మినిట్స్ నేను బ్రీఫ్ చేయడం కోసం నేను మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు మూడు రోజులుగా చూస్తూ ఉన్నాం, మొన్న వాళ్ళ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు నూట డెబ్బై ఐదు మందిని కూడా పిలిచి ఒక సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఆ సమావేశంలో ఏదైతే వాస్తవాలకు దూరంగా ఒక కొత్త పోకడ పోయే విధంగా రీకాల్ బాబు అనే ఒక ప్రోగ్రాంకి నాంది పలకటం, అంతేకాకుండా ఒక క్యూఆర్ కోడ్ ఒకటి రిలీజ్ చేసి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే గతంలో ఎలక్షన్లకు ముందు కూటమి ఎలాంటి హామీలు ఇచ్చారు, మేనిఫెస్టోలు పెట్టారు, ఏ విధంగా కుటుంబానికి ఎన్నెన్ని కార్యక్రమాలు చేస్తామన్నారు, ఏ కుటుంబానికి ఎంత వస్తుంది, ఎంత ఇచ్చారు, ఒక్కో కుటుంబానికి ఎంత లాస్ వచ్చింది, ఇవన్నీ కూడా రేపు మనం ఏదైతే రెండో తారీఖు నుంచి ప్రోగ్రాం చేపడుతున్నామో ఈ వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా, ఆ సందర్భంగా వచ్చిన ఎమ్మెల్యేలని అలాగే ప్రజాప్రతినిధుల్ని నిలదీయండి. నిలదీయటమే కాదు, వాళ్ళు మనకి బాకీ ఉన్నారు ఇంత డబ్బులు అని చెప్పి మీరు వాళ్ళ దగ్గర వసూలు చేయాలని చెప్పి ఒక ప్రోగ్రాంకి ఆయన పిలిపించారు. ఇవన్నీ చూసిన తర్వాత మాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఈరోజు ఒక అన్యాయాలకి, అరాచకాలకి, అక్రమాలకి, అవినీతికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి అంటే, నేను మొన్న కూడా చెప్పాను, రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా అని ప్రజలు ఆలోచించుకునే విధంగా ప్రవర్తిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు దేశంలోనే ఒక మంచి నాయకుడిగా, ఒక సంస్కరణలకి శ్రీకారం చుట్టిన వ్యక్తిగా, అందరి మన్ననలు పొందుతున్న ఒక గొప్ప విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే మొన్న ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు మొదటి సంవత్సరమే ఎయిటీ పర్సెంట్ పైగా అమలు చేసి మిగతావి కూడా తొందరలోనే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న నాయకుడిని మనం రీకాల్ బాబు అనే పేరుతోటి ఒక పిలిపించారంటే నువ్వు ఎంత అవివేకంగా ఉన్నావో అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మీ పార్టీ నాయకులకి మేము ఒకటే సవాల్ విసురుతూ ఉన్నాం. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకు ఏమాత్రం నిజాయితీ ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఇష్టం వచ్చిన ప్లాట్ఫామ్ మీరు పిలవండి. ఒక జర్నలిస్ట్ ఫోరం పిలుస్తారా, లేదు ఇంకొక కామన్ ప్లాట్ఫామ్ పిలుస్తారా, మేము సిద్ధంగా ఉన్నాం. మా కూటమి నాయకులు ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జనసేన, బీజేపీ ముగ్గురు కలిపి ఏమి హామీలు ఇచ్చారు, ఆ హామీల్లో ఏవి అమలు చేశాం, అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు ప్రభుత్వంలో ఉండగా ఏ హామీలు చెప్పారు, ఏమి హామీలు అమలు చేశారు, వాటి మీద చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. ఏమాత్రం సిగ్గుంటే నీకు ఆ రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మరి ఏం చేసావో ఐదేళ్ళు మద్యాన్ని ఏర్లై పారించడమే కాదు, ఒక ఏదైతే ఒక క్వాలిటీ లేని ఒక చీప్ లిక్కర్ని మొత్తం ఈ రాష్ట్రంలో ఏర్లై పారించి ప్రజల యొక్క ప్రాణాలు హరించిన వ్యక్తి నువ్వు. నువ్వు ఈరోజు హామీల అమలు గురించి మాట్లాడుతూ ఉన్నావు. అంతేకాదు, ఆ మద్యం పైన వచ్చే ఆదాయాన్ని ఒక ఇరవై ఐదేళ్లకు పైగా తాకట్టు పెట్టి దాని మీద కూడా లోన్ తీసుకొని, అంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మరో ఇరవై ఐదేళ్ళు ఆ మద్యపానం ఉంటుంది అనే విధంగా నువ్వు లోన్ తీసుకున్న వ్యక్తివి, నువ్వు హామీల గురించి మాట్లాడుతూ ఉన్నావు. అంతేకాదు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నావు, ఏ ఒక్క సంవత్సరం జాబ్ క్యాలెండర్ వల్ల ప్రతి సంవత్సరం డిఎస్సి అన్నావు, ఏ ఒక్క సంవత్సరం కూడా డిఎస్సిని ఐదేళ్లలో ఒక్కటంటే ఒక డిఎస్సి లేదు. ఇలాగా చెప్పుకుంటా పోతే నువ్వు చెప్పిన ఏ హామీని కూడా ఆ రోజు ఏదైతే అమ్మఒడి నువ్వు చెప్పడమే కాదు, మీ సతీమణి భారతిరెడ్డి గారు స్వయంగా ఆమె నోటితో మాట్లాడిన వీడియోలు ఈరోజు మనకి అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తాను పదిహేను వేలు అని చెప్పిన మనుషులు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఇస్తామంది ఒక్కరికే అని చెప్పిన మళ్ళీ మాట మార్చి దాన్ని కూడా తూట్లు పడిచిన వ్యక్తి నువ్వు. ఇలాగ నువ్వు చెప్పిన ఏ హామీ కూడా ఆ రోజు పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచాలంటే ఐదేళ్ళు పట్టింది నీకు. ఇలా చెప్పుకుంటూ పోతే నువ్వు ఒక్కటంటే ఒక్క హామీని నూటికి నూరు శాతం అమలు చేయాల. అటువంటిది నువ్వు ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే దాదాపు ఎనభై శాతం పెన్షన్లు చూస్తూ ఉన్నాం, అన్న క్యాంటీన్లు చూస్తూ ఉన్నాం, డిఎస్సి చూస్తూ ఉన్నాం, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చూస్తూ ఉన్నావు, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు చూస్తూ ఉన్నావు, మొన్నే ఇచ్చిన తల్లికి వందనం మేము చెప్పినట్టుగా ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, మా కాన్స్టిట్యున్సీలో ఒక కుటుంబంలో ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురికి ఐదు పదిహేను డెబ్బై ఐదు రెండు వేల రూపాయలు ఏదైతే డెవలప్మెంట్ కింద తగ్గించింది తప్ప మొత్తం టోటల్ అమౌంట్ వస్తే వాళ్ళ కుటుంబంలో ఆనందం వెలువరిస్తూ ఉంది. ఇలాగా చెప్పిన ప్రతి హామీని కూడా ఆర్థికంగా ఇబ్బందులున్నా సరే అవన్నీ అమలు చేస్తున్న నేపథ్యంలో నువ్వు ఈరోజు ఇటువంటి రీకాల్ బాబు అనే కార్యక్రమం ఇస్తుంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. అందుకే మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఒక పాలిటిక్స్లో నీలాంటి వ్యక్తులు ఉండడానికే అర్హత లేదు. అందుకే మేము నువ్వు రీకాల్ బాబు అని ఇస్తే మేము ఒకటే పిలిపిస్తున్నాం, క్విట్ పాలిటిక్స్ జగన్. ఈరోజు జగన్ని ఈ రాష్ట్రం మొత్తం కూడా ఒకటే అడుగుతున్నారు, నీలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికి అర్హుడు కాదు, క్విట్ పాలిటిక్స్. నీకేమాత్రం ఇది ఉంటే నువ్వు రాజకీయాలు మానేయి, నీలాంటి వాళ్ళ వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే కలుషితమైపోతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మేము సిద్ధంగా ఉన్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యక్రమాలు ఎలాగా ఉన్నాయి, అభివృద్ధి ఏ విధంగా ఉంది అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మీ ప్రభుత్వంలో ఏం చేశారో కూడా చెప్పుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మన ముఖ్య అతిథి గారు ఉన్నారు, ఆయన అన్ని విషయాలు వివరంగా చెప్తారు. ఇప్పుడు సోదరులు.